ఈరోజు రాయమన్నర్ డివిజన్లో వినాయక్ నగర్ నవీన్ నగర్ ఈ ప్రాంతాలు తిరుగుతూ ఉన్నాం ప్రజలు ఏ గదికి పోయినా సరే మేము గతంలో మోసపోయినాం ఇప్పుడు మోసపోదలుచుకోలేదు మా ఇంటికి టికెట్ వచ్చింది మా పిల్లవానికి వచ్చిందని చాలా పాజిటివ్గా మాట్లాడుతూ అట్లానే సన్న బియ్యము రేషన్ కార్డు విషయము టూ హండ్రెడ్ యూనిట్స్ కరెంటు గ్యాస్ సబ్సిడీ విషయం కూడా వాళ్ళు చెప్తూ మాకు వాళ్ళు చెప్తుంటే ఎంతో సంతోషంగా ఫీల్ అవుతూ ఉన్నాం ప్రజల్లో ఒక కాంగ్రెస్ పట్ల ఒక బలమైన నమ్మకము ఏర్పడ్డది ఈ ప్రాంతంలో ఈ రోజు జూబ్లీల్స్ లో కాంగ్రెస్ ని గెలిపించుకుంటేనే మన ప్రాంత అభివృద్ధి చెందుతాన ఒక లక్ష్యంలో ప్రజలందరూ ఆలోచన ఫిక్స్ అయింది మేము వెళ్తూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను వాళ్ళ రెస్పాన్స్ అండి నవీన్ వేరే రాజకీయ నాయకుల పిల్లలకి నాకు చాలా తేడా వాళ్ళు రెడీమేడ్ గా వచ్చిన వాళ్ళు ఉంటారు మేము అన్ని గ్రౌండ్ స్థాయి నుండి బాధలు కష్టాలు చూస్తూ ఎదిగిన వాళ్ళం మేము మంచి చెడు న్యాయం ధర్మం మాకు తెలుసు నన్ను నా జీవితంలో తప్పు చేయలేదు బీఆర్ఎస్ ప్రభుత్వము గత గతంలో పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఒక సంవత్సరంలోనే నా మీద నా కుటుంబం మీద నా బంధువుల మీద నా ఫాలోవర్స్ మీద అందరి మీద దాదాపు ఇరవై ఐదు ముప్పై కేసులు పెట్టి మా జీవితాలు పాడు చేయాలనే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేసింది దేవుడు ఉన్నాడు న్యాయస్థానం మీద నమ్మకం ఉంది ఎక్కడ కూడా అన్ని కూడా న్యాయం న్యాయ పోరాటం చేసి అన్ని ప్రొటెక్ట్ అయినాం వాళ్ళు నవీన్ యాదవ్కి అవకాశం రావద్దని ఈ రోజు గారు రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై మూడులో కూడా అసోధి నివాయిస్ గారు ఒత్తిడి గురి చేసి నాకు అవకాశం కాకుండా చేసిందా బీఆర్ఎస్ అది కాకుండా నా జీవితం పాడుదా చేసిందే బీఆర్ఎస్ నవీన్ యాదవ్ మీద ఎన్ని ఎన్ని కుట్రలు చేసినా భగవంతుడు కాపాడుకుంటూ వచ్చిండు ఈ రోజు దేవుడి రూపంలో రేవంత్ అన్న రూపంలో పెద్ద మనుషులు కాంగ్రెస్ రూపంలో నాకు మా పబ్లిక్ ని కాపాడుకోని నాకు అవకాశం కల్పిస్తుందని అని చెప్పి మళ్ళా నవీన్ యాదవ్ రౌడీ నవీన్ యాదవ్ రౌడీ షూట్ అని ఏదో పేపర్లో నమస్తే తెలంగాణ పేపర్ లో వచ్చింది రాసింది నా మీద ఏమైనా రౌడీ షూట్ ఉందా నా మీద ఏమైనా కేసులు ఉన్నాయా వాళ్ళు పెట్టిన ఫాల్స్ కేసెస్ అన్ని కూడా కోర్టులో జరుగుతున్నాయి ఒక్క కేసు ప్రూవ్ చేసిన రాజకీయాలు వదిలేసి హైదరాబాద్ వచ్చి వదిలే సిద్ధం నా మీద పెట్టిన కేసులు గా ప్రూవ్ అయితే మరి కేటీఆర్ వాళ్ళ డిఆర్ఎస్ఓళ్ళు రాజకీయంకే పక్కన తప్పుకుంటున్నా అని నేను ఛాలెంజ్ చేస్తున్నాను మళ్ళా నిన్న మీరు అడిగినట్టు ప్రచార రథం నేను వీడియో చూసిన ఏదో తగలబెట్టా డైలాగ్లు కొడుతున్నాడు మా పబ్లిక్కి తెలిస్తే నవీన్ యాదవ్ చాలా ఓపికగా ఒక డ్రీమ్తోనే నా ప్రజలకు సేవ చేయాలన్న ఒక ఆలోచనతోనే పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలుగా ఓపికగా ఉంటూ వీటి వరకు నా ప్రయాణం జరిగింది భవిష్యత్తు కూడా అట్లానే ఉండాలని అనుకుంటాం మా పిల్లలు ఎవరికి కూడా ఆ తగలబెడతాదన్న విషయం తెలియదు దానికి గా పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం ఎఫ్ఐఆర్ అయింది పోలీస్ విల్ టేక్ యాక్షన్ ఫర్దర్గా బిఆర్ఎస్ పిచ్చి పిచ్చి వేసాలు పిచ్చి పిచ్చి తమాషాలు వేసుకొని ఇది నా ఇల్లు చుడ్మిల్స్ నా ప్రాంతం ఎక్కడి నుండో వచ్చి ఈడ మనుషులను కొడతాం తగలబెడతాం అంటే మీరు కాదు కదా మీ భాషలు కూడా గల్లీలకైనా బయటకు పోలేరు అని చెప్పి సందర్భంగా తెలియదు మీరేమైనా అభివృద్ధి చేసి ఉంటే అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఓటు అడగండి అభ్యంతరం లేదు అనవసరంగా పర్సనల్ గా టార్గెట్ చేసి వ్యక్తులను టార్గెట్ చేసే ఉద్దేశంతో వస్తే మాత్రం ఎవరు కూడా మీ ఇల్లు కూడా మీ గల్లీలు దాటరు మీ ఇల్లు చూడలేదు వచ్చి చూపి ఏం అభివృద్ధి అయింది ఏమే ఏం అభివృద్ధి అయింది అభివృద్ధి అయింది అంటే రోజు ఒక నలుగురు కేసులు అయ్యి అభివృద్ధి ఇక్కడ ఉన్నాడు చాలా అండి ఒక్కటి కాదు ఒక ఐదు ఆరు వందల మంది జీవితాలు పాడేసే పనిలో గత బిఆర్ఎస్ ప్రభుత్వం ఉండే తొందరలో బిఆర్ఎస్ బాధితులు అది ప్రోగ్రామ్ చేయబోతున్నాం ఒక్కొక్కరుగా దాన్ని జాయిన్ అయ్యి ఒక్కొక్కరు బాధ ముందు చెప్తారు అప్పుడు చూస్తారు ఎవరు